మనలో దాగి ఉన్న శక్తిని మేల్కొలిపే ఈ ఆధ్యాత్మిక యాత్రలో మీకు స్వాగతం. ఇది ఏడు చక్రాల సిరీస్లో మూడవ భాగం. మన పాదాలు నిలిపే మూలాధార చక్రం, భావాలను మెలిపెట్టే స్వాధిష్టాన చక్రం. ఇప్పుడు మనం అడుగు పెట్టబోతున్నాం మణిపూర చక్రంలోకి. ఇది మనం తీసుకునే యాక్షన్, మన ఆత్మవిశ్వాసం, సంకల్ప బలానికి మూల కేంద్రం. మన లోపల దాగి ఉన్న అగ్నిశక్తిని మేల్కొలిపే ఈ చక్రం గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది మీకు మార్గదర్శకంగా మారుతుంది. మీ లోపల దాగి ఉన్న అగ్ని ఇంకా మెరుపులా వెలిగిపోవాలంటే ఈ ఏడు చక్రాల సిరీస్ని మీరు పూర్తిగా అనుభవించాలి. ఇంకా అంతర్లీన శక్తులు మిగిలే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సోల్ టచింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్టార్ట్ చేద్దాం. మీ డెసిషన్స్, మీ ఆత్మవిశ్వాసం, మీ సంకల్పాలని ఈ చక్రం నియంత్రిస్తుంది. మన సిరీస్లో ఇది మూడవ భాగం, మణిపూర చక్రం. మణిపూర చక్రం యొక్క స్థానం, దాని భావం గురించి చూద్దాం. ఈ మణిపూర చక్రం మన శరీరం నాభికి పై భాగంలో, అంటే ఛాతికి కింద భాగం, పొత్తి కడుపుకి కొద్దిగా పై భాగంలో ఉంటుంది. మనలోని మూలశక్తిని చర్యలుగా మారుస్తుంది. అంటే మీ ఊహకి శక్తినిచ్చి సృష్టించడానికి సహాయపడే అతి శక్తివంతమైన చక్రం. భయాలు, సంకోచాల నుండి బయటపడేస్తూ మన ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకువెళ్లే అద్భుత శక్తి కేంద్రం. అందుకే దీనిని చర్యా కేంద్రంగా కూడా పిలుస్తారు. ఇది మనకి దిశ, ఆత్మవిశ్వాసం, సరైన నిర్ణయ శక్తిని ఇస్తుంది. ఇది మన లోపల దాగి ఉన్న సూర్యుడి లాంటి కాంతి. ఇది మనల్ని మన లక్ష్యాల వైపు నడిపించే జ్ఞానరత్నాల కేంద్రం మణిపూర చక్రం. మణిపూరం అంటే ఏమిటో తెలుసుకుందాం. మణిపూరం అన్న పదానికి సంస్కృతంలో రత్నాల నగరం అని అర్థం. ఈ చక్రం మనలో ఉన్న అసలైన విలువను, అద్భుతమైన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, ఖచ్చిత నిర్ణయాలను సూచిస్తుంది. మణిపూర చక్రం అంటే నీటిలోని చర్యాశక్తి. ఇది సరిగ్గా పనిచేస్తే నీ జీవితానికి నువ్వే నడిపించే నాయకుడివి. ఈ చక్రం బ్యాలెన్స్లో ఉంటే కలిగే లక్షణాల గురించి ఇప్పుడు చూద్దాం. మీలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో ధైర్యం ఉంటుంది. ఏ పనైనా ఆలస్యం లేకుండా చేసే సామర్థ్యం మీకుంటుంది. మీకు స్పష్టమైన లక్ష్యం, దిశ ఉంటాయి. జీర్ణ వ్యవస్థ బాగుండి శరీరం చురుకుగా పనిచేస్తుంది. మీ మాటల్లో స్నేహం, మీ మాటలు ఎవరినైనా ప్రభావితం చేసేలా ఉంటాయి. మీలోనే మీరు సంతృప్తిగా, నియంత్రణలో ఉంటారు. ఈ లక్షణాలు గనక మీకు ఉంటే మణిపూర చక్రం ఆరోగ్యంగా ఉంది అనుకోవచ్చు. మరి ఇంబ్యాలెన్స్లో ఉంటే లక్షణాలు ఏంటో చూద్దాం. నిర్దేశం లేని జీవితం, నేనేం చేయాలి అనే అయోమయం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, ఏ పని ఆరంభించినా ఆలస్యం, అజీర్ణం లాంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఈ చక్రం బలహీనపడిందనడానికి లక్షణాలు.
ఇక ఈ చక్రం అత్యధికంగా పనిచేస్తే, అంటే ఓవర్ యాక్టివ్ అయితే లక్షణాల గురించి చూద్దాం. అధిక ఆధిపత్య స్వభావం, ఇతరులను డామినేట్ చేయాలనే ధోరణి, కోపం, ఈర్ష్య, అసహనం, మితిమీరిన నమ్మకం, అహంకారం, శరీరంలో వేడి ఎక్కువగా అనిపించడం లాంటివి. ఈ లక్షణాలు ఏమైనా మీలో కనిపిస్తే మీ మణిపూర చక్రం బ్లాక్ లేదా హైపర్ యాక్టివ్ అయి ఉండవచ్చు. బ్యాలెన్స్లో ఉందో లేదో ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఒక పనిని మొదలుపెట్టి పూర్తి చేయడంలో అంతరాయం ఏర్పడుతోందా? ప్రతి ముఖ్యమైన పనిని వాయిదా వేస్తున్నారా? మీలో కోపం, భయం, అజీర్తి ఎక్కువగా ఉందా? మీరు ప్రతిరోజు ఉత్సాహంగా ఏదో ఒక పని చేద్దామని నిర్ణయించుకుని చేయలేకపోతున్నారా? ఈ ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పగలిగితే మీలోని ఈ చక్రం యొక్క స్థితి మీకే తెలిసిపోతుంది. మరి ఈ చక్రాన్ని బ్యాలెన్స్ చేయడం ఎలాగో తెలుసుకుందాం. మణిపూర చక్రం మన ఆత్మవిశ్వాసాన్ని పెంచే చర్యలకు దారితీసే ముఖ్యమైన కేంద్రం. కాబట్టి ఈ చక్రం జాగృతం కావాలంటే కొన్ని సరళమైన పద్ధతులు పాటిస్తే చాలు. రోజు ఉదయం లేదా సాయంత్రం ఐదు నిమిషాల పాటు విజువలైజేషన్ చేయాలి. అది ఎలాగంటే, కళ్ళు మూసుకుని మీ నాభి వద్ద పసుపు రంగు సూర్యుడు వెలుగుతున్నట్లు ఆ కాంతి నెమ్మదిగా మీ శరీరం అంతా వ్యాపిస్తోందని భావించండి. ఆ కాంతి మీ భావాలను దూరం చేస్తున్నట్లు, మీ ప్రతి చర్యలకు బలాన్నిస్తున్నట్లుగా ఊహించి చూడండి. ఫలితం కామెంట్లో తెలియజేయండి. ఇక మణిపూర చక్రం యొక్క బీజమంత్రం రమ్ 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 అని ధ్వనిస్తూ పసుపు రంగు కాంతి మీ నాభి వద్ద తళతళలాడుతున్నట్లు భావించండి. రోజు ఈ బీజమంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇలా చేయడం వలన ఈ చక్రం నెమ్మదిగా బ్యాలెన్స్ అవుతుంది. తర్వాతి అంశం ముద్ర. ఈ చక్రం యొక్క ముద్ర రుద్రముద్ర. రెండు చేతుల అరిచేతులు పైకి చూసేలా ఉంచి చూపుడు వేలును ఉంగరం వేలును కలుపుతూ బొటన వేలు చివరను తాకించండి. ఈ ముద్ర మన శరీర శక్తిని జీర్ణ వ్యవస్థ వైపు తరలిస్తుంది. రోజులో ఐదు నిమిషాల పాటు ఈ ముద్ర వేస్తే చాలు. ఈ చక్రానికి సంబంధించి అఫర్మేషన్స్. నా లోపల జ్వలించే అగ్ని నాకు మార్గం చూపుతోంది. నేను ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలను. నా ప్రతిచర్య నాకు విజయాన్ని అందిస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ని అలైన్ చేయడానికి ఈ వాక్యాలను రోజూ ఉచ్చరించండి. ఈ వాక్యాలను విన్నప్పుడు లేదా చెప్పినప్పుడు చిన్న సూర్యకాంతిని మీ నాభి వద్ద ఊహించుకోండి. ఈ వాక్యాలు మీ సంకల్ప బలానికి బలమిస్తాయి. ఈ చక్రాన్ని బ్యాలెన్స్ చేయడానికి సహజ మార్గాలు కొన్నున్నాయి. అవి పసుపు రంగు దుస్తులు లేదా వస్తువులు ఎక్కువగా ఉపయోగించడం, సూర్యోదయ సమయంలో శరీరానికి వెలుతురు తగిలేలా చూసుకోవడం, లెమన్ వాటర్, అల్లం, పసుపు లాంటివి ఆహారంలో తీసుకోవడం. ఈ పద్ధతులను ఈ రోజే మొదలు పెట్టండి. ఇలా ప్రతిరోజు కొన్ని నిమిషాలు చేస్తే మణిపూర చక్రం మేల్కొంటుంది. మీరు మళ్ళీ ఆత్మవిశ్వాసంతో పరుగులు తీస్తారు. ఇదే మీ మార్పుకి ప్రారంభం. తర్వాతి ఎపిసోడ్లో అనాహత చక్రం గురించి తెలుసుకుందాం. Thanks for watching.